క్రీస్తునందు ప్రియమైనటువంటి దేవుని యొక్క జనాంగమా, మన రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలను తెలియజేస్తున్నాం. ఈ నూతన సంవత్సరం రోజు ప్రభు మనకు ఇచ్చినటువంటి మొట్టమొదటి వాక్యము రోమాపత్రిక పన్నెండవ అధ్యాయము రెండవ వచనం, మీ మనస్సు మారి నూతన మగుట వలన రూపాంతరము పొందుడి. కాబట్టి ఈ ఒకటి రెండు వచనాలను మనం చదువుకుందాం. రోమపత్రిక పన్నెండవ అధ్యాయము మొదటి పన్నెండవ అధ్యాయం ఒకటి రెండు వచనాలు. కాబట్టి సహోదరులారా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమునైన సజీవ యాగముగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకొనుడని దేవుని వాత్సల్యమును బట్టి మిమ్మల్ని బతిమాలుకొనుచున్నాను. ఇట్టి సేవ ఇట్టి సేవ మీకు యుక్తమైనది. మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమునయున్న దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకొనున్నట్లు మీ మనస్సు మారి నూతన మగుట వలన రూపాంతరము పొందుడి. ఈ యొక్క నూతన సంవత్సరంలో సర్వసాధారణంగా ప్రపంచవ్యాప్తముగా రెండు వేల ఇరవై ఐదు నుండి దాటి రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలోనికి వెళుతున్నాము అనేటువంటి ఒక సంతోషాన్ని చాలా దేశాల్లో ప్రజలందరూ కూడా ఉత్సాహంగా జరుపుకుంటూ ఉన్నటువంటి నూతన సంవత్సర వేడుకలు మనకు తెలిసినవే. మనం కూడా ఏదో ఒక సందర్భంలో నూతన సంవత్సరాన్ని ఈ విధంగానే మనం చేసి ఉంటాం. కేకులు తినిపించుకోవడం, టపాసులు కాల్చుకోవటం, ఇంకా ఫ్రెండ్స్ తోటి గ్రీటింగ్స్ షేర్ చేసుకోవటం, ఈ విధంగా మనము నూతన సంవత్సరాన్ని సెలబ్రేట్ చేసుకుంటాం. క్రైస్తవులుగా ఉన్నటువంటి వారు చాలా చాలా ప్రాంతాల్లో, చాలా సంఘాల్లో వాగ్దానాలు తీసుకుంటారు. ఈ సంవత్సరము దేవుడు నాతోటి ఏం మాట్లాడాడు, ఈ సంవత్సరము దేవుడు నాకు ఏమి వాగ్దానం చేయబోతున్నాడు అనేటువంటి ఆసక్తి కలిగినటువంటి వారిగా అనేకులు కుటుంబంలో ప్రతి కుటుంబానికి ఉన్నటువంటి సభ్యులందరికీ వారి యొక్క కుటుంబ సభ్యులు ఒకరు ఇద్దరు ఆ యొక్క వాగ్దానాలను తీసి నెరవేర్చుకోవడానికి, లేకపోతే ఆ వాగ్దానాలు వారి జీవితంలో నెరవేర్ నెరవేర్చబడినట్లుగా వారు ప్రయత్నాలు చేస్తూ ఉంటారు, ప్రార్థన చేస్తూ ఉంటారు. సంతోషమే. అయితే వాగ్దానాలు నెరవేర్చబడడానికి ఇక్కడ చాలా కొన్ని కండిషన్స్ ఉంటాయి. ఒక వాగ్దానము, ఒక ఆశీర్వాదం బైబిల్లో రాయబడి ఉన్నది అంటే ఆ వాగ్దానము ఆ యొక్క కండిషన్ ఒకటి ఉంటుంది, షరతు ఉంటుంది. ఆ షరతును గనక మనం ఫుల్ఫిల్ చేయగలిగితేనే ఆ యొక్క వాగ్దానం మన జీవితంలో నెరవేర్చబడుతుంది. అయితే అన్ని వాగ్దానాలు, అన్ని ఆశీర్వాదాలు మనం ఏం చేస్తామంటే మనకు అప్లై చేసుకుంటాం. ఆ విధంగా అప్లై ఎందుకు, ఏ సందర్భంలో ఎవరితో మాట్లాడారు అనేటువంటి విషయాన్ని మనం పెద్దగా పట్టించుకోం. ఏదో వాగ్దానం, నేను నిన్ను దీవించబోతున్నాను, నిన్ను ఆశీర్వాదంగా ఉంచబోతున్నాను, ఈ సంవత్సరం నీవు ఇంకా క్రొత్తగా జీవించబోతున్నావు అని రకరకాలమైనటువంటి వాగ్దానాలు మనం తీసుకుని ఉండే ఉంటాం. అయితే అవి ఏ సందర్భంలో ఎవరితో మాట్లాడినవి, ఆ వాగ్దానాలు లేకపోతే ఆశీర్వాదాలు అవి నెరవేర్చబడినయా లేకపోతే ఇంకా ఉన్నాయా అనేటువంటి విషయాన్ని మనము గమనించుకోవాల్సిన అవసరం ఉంది. ఇంకొక విషయం ఏంటంటే, దేవుడు సర్వలోకాన్ని సర్వసృష్టిని చేసినప్పుడు సర్వసృష్టిని చేసినప్పుడు ఆయన ఆశీర్వదించాడు ఆశీర్వదించాడు. ఆది కాండము మొదటి అధ్యాయంలో గనక మనం గనక చూసినట్లయితే ఇరవై ఎనిమిదో వచనంలో ఇరవై ఏడు ఇరవై ఎనిమిది వచనాలు చదువుకుంటే, దేవుడు తన స్వరూపమందు నరుని సృజించెను, దేవుని స్వరూపమందు వారిని సృజించెను, స్త్రీనిగాను పురుషునిగాను వారిని సృజించెను, దేవుడు వారిని ఆశీర్వదించెను. ఎట్లనగా మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించి దాన్ని లోబరుచుకొనుడి, సముద్రపు చేపలను ఆకాశ పక్షులను భూమి మీద ప్రాకు ప్రతి జీవిని ఏలుడని దేవుడు వారితో చెప్పెను. కాబట్టి దేవుడు మానవులను చేసుకున్నప్పుడు ఆది కాండంలోనే ఆదాముతోనే హవ్వతోనే వారిని బ్లెస్ చేశాడు. ఈరోజు మనం అందరం కూడా ఆశీర్వదించబడినటువంటి వారమే. అయితే ఆశీర్వాదాన్ని మనం పోగొట్టుకున్నాం. దేవుడు మనల్ని బ్లెస్ చేశాడు, ఇక వేరే బ్లెస్సింగ్ అంటూ ఏమి ఉండదు. అందరం కూడా ఆశీర్వదించబడినటువంటి వారు. ఈరోజు సజీవ లెక్కలో ఉండి దేవుణ్ణి స్తుతించగలుగుతున్నామంటే అది దేవుని యొక్క కృపే. కాబట్టి ప్రియమైన దైవజనమా, మనము వాగ్దానము మన జీవితంలో నెరవేర్చబడటానికి ప్రయత్నం చేయటంలో తప్పేం లేదు. కానీ అయితే వాగ్దానం మన జీవితంలో నెరవేర్చబడాలంటే దాని యొక్క కండిషన్ని మనం తెలుసుకోవాలి. అయితే ఈరోజు దేవుడు మనతోటి మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, ఈ నూతన సంవత్సరంలో ప్రభు యొక్క ఉద్దేశము, ప్రభు యొక్క చిత్తము, ప్రభు యొక్క ప్రణాళిక నీ మీద, నా మీద, అందరి మీద ఉంది. కాబట్టి ప్రభు కోరుకుంటున్న కోరిక ఏంటి ఏంటంటే చూడండి, మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమునై ఉన్న దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకున్నట్లు మీ మనస్సు మారి నూతన మగుట వలన రూపాంతరం పొందుడి. ఈరోజు దేవుని యొక్క కోరిక, దేవుని యొక్క ఉద్దేశం, దేవుని యొక్క చిత్తము నీ పట్ల నా పట్ల ఉంది. కాబట్టి ఈ మాటలు ప్రభువు ఈ ఉదయకాలం నీ దగ్గరకు తీసుకుని వస్తున్నాడు. కాబట్టి మనము రూపాంతరము పొందవలసిన వారమై ఉంటున్నాము. ఎందుకు రూపాంతరం పొందాలి? మనస్సు మారినందువలన, ఆ మనసు మారి నూతన మగుట వలన మనం రూపాంతరం పొందాలని ప్రభు కోరుకుంటున్నాడు. కాబట్టి రూపాంతరము లేకపోతే రూపము ఏంటి మనం కనుక పరిశీలన కనుక చేసినట్లయితే ఆది కాండములోనే చూడండి, ఆది కాండము మొదటి అధ్యాయము ఇరవై ఆరో వచనములో దేవుడు మన స్వరూపమందు మన పోలిక చొప్పున నరులను చేయుదము, వారు ఆకాశ సముద్రపు చేపలు, ఆకాశ పక్షులు, పశువులు, సమస్త భూమిని, భూమి మీద ప్రాకు ప్రతి జంతువును ఏలుదురుగాకని పలికెను. ఇరవై ఏడవ వచనం, ప్ర దేవుడు తన స్వరూపమందు నరుని సృజించెను, దేవుని స్వరూపమందు వారిని సృజించెను. కాబట్టి ఈరోజు దేవుని యొక్క స్వరూపంలో నీవు నేను చేయబడి ఉన్నాము. కాబట్టి దేవుని యొక్క we are the image of God. దేవుని యొక్క స్వరూపము, దేవుని యొక్క పోలికలో నీవు నిన్ను నన్ను దేవుడు చేసుకున్నాడు. ఆయన స్వహస్తాలతో చేసుకున్నాడు. ఆరు రోజులు ఆయన సర్వసృష్టిని చేశాడు, ఆరో రోజు మానవుణ్ణి చేశాడు. ఈ ఐదు రోజుల్లో లేదా ఆరు రోజుల్లో సృష్టిలో కలుగునుగాక అంటే ఇది కలిగింది. ఆకాశము కలుగునుగాక అంటే కలిగింది, నక్షత్రాలు కలుగునుగాక అంటే కలిగింది, భూమి కలుగునుగాక అంటే భూమి కలిగింది, సముద్రములు ఒక చోట కూర్చబడును గాక అంటే, పై జలములు క్రింది జలములు కూర్చబడును గాక అంటే ఆ విధంగా చే ఆ విధంగా అయినాయి. కానీ దేవుడు ఏం చేస్తున్నాడంటే తన యొక్క ప్రేమ కలిగినటువంటి వ్యక్తి కాబట్టి దేవుడు ఆయన నిన్ను నన్ను చేతులతో చేశాడట. భూమి మీదకి దిగి వచ్చి చేతులతోటి మట్టిని తీసుకొని ఆ మట్టిని ఒక మనిషిగా చేసి వాని యొక్క జీవ నాసికా రంధ్రములో తన యొక్క జీవ ఆత్మను ఊదగా నరుడు జీవించు ఆత్మ ఆయన. ఈరోజు నిన్ను నన్ను దేవుడు ఇష్టపడి ఆయన రూపంలో చేసుకున్నాడు. అయితే ఈరోజు మరలా ప్రభు మాట్లాడుతుంది, ఏం ఏం మాట్లాడుతున్నాడు రోమపత్రికలో? మీ మనస్సు మారి నూతన మొగుట వలన రూపాంతరము పొందుడి. ఈ నూతన సంవత్సరంలో రూపాంతర అనుభవంలోనికి మనం రావాలి. ఈరోజు ఈ నూతన సంవత్సరంలో క్రీస్తు యొక్క స్వరూపంలోనికి నీవు నేను మార్చబడాలి. కాబట్టి ఏంటి ఆయన రూపము? ఏంటి ఆయన రూపము? మనం కనుక మనం పరిశీలిస్తే ఆయన రూపం అంటే ఏమి వేరేదేం కాదు, కానీ దేవుని యొక్క గుణలక్షణాలు. ఈరోజు ఈరోజు మనం ప్రేమించబడుతున్నామంటే, లేకపోతే ఇతరులు మనం ప్రేమించగలుగుతున్నామంటే అది దేవుని యొక్క గుణలక్షణం. అది దేవుడు తన గుణలక్షణాల్లో నిన్ను నన్ను చేసుకున్నాడు. దేవుని యొక్క గుణలక్షణాలు పరిశుద్ధత, దేవుని యొక్క గుణలక్షణం ప్రేమ, దేవుని యొక్క గుణలక్షణం సహనం కలిగి ఉండటం, క్షమించటం, ఇవన్నీ కూడా దేవుని యొక్క గుణలక్షణాలు. ఆ గుణలక్షణాల్లో నిన్ను నన్ను చేసుకున్నాడు. అయితే ఆదిలో జరిగినటువంటి అంశము, ఆదిలో జరిగినటువంటి సంఘటన ఏంటి అంటే, మనల్ని అపవాది ఏం చేస్తున్నాడంటే హవ్వను మోసపుచ్చాడు, ఆదామును మోసపుచ్చాడు. మీరు ఇది నిజమా? మూడవ అధ్యాయంలో మూడవ అధ్యాయంలో దేవుడైన యెహోవా సమస్త భూజంతువులలో సర్పం యుక్తిగలదై ఉండెను. అది ఆ స్త్రీతో, ఇది నిజమా? ఈ తోట చెట్లలో దేని ఫలములైనను మీరు తినకూడదని దేవుడు చెప్పాను అడిగింది. అందుకు ఆ స్త్రీ, ఈ తోట చెట్ల ఫలములు మేము తినవచ్చును, అయితే తోట మధ్యనున్న చెట్టు ఫలములను గురించి మీరు దేవుడు చావకుండా వాటిని తినొద్దని చెప్పాడు. కానీ అపవాది మీరు చావనే చావరు. ఈరోజు చాలామంది లోకంలో ఉన్నటువంటి వాళ్ళందరినీ ఏం చెప్తున్నాడు క్రైస్తవులు, మీరు ఖచ్చితంగా మీరు కానుకలు ఇస్తున్నారు కదా, మీరు పరలోక రాజ్యానికి వెళ్తారు. మీరు మంచి పనులు చేస్తున్నారు కదా, పరలోక రాజ్యానికి వెళ్తారు. మీరు ఆదివారం గుడికి వెళ్తున్నారు కదా, పరలోక రాజ్యానికి వెళ్తారు. మీరు బైబిల్ చదువుతున్నారు కదా, పరలోక రాజ్యానికి వెళ్తారు. మీరు పాటలు పాడుతున్నారు కదా, పరలోక రాజ్యానికి వెళ్తారు. మీరు పరిచర్య చేస్తున్నారు కదా, పరలోక రాజ్యానికి వెళ్తున్నారు అని ఈ విధంగా కూడా మోసం చేస్తా ఉన్నాడు. ప్రేమైన దైవజనమా, మనసు మారకుండా, రూపాంతరం పొందకుండా, క్రీస్తు యొక్క స్వరూపంలో మనం మనము ఆ మార్పు చెందకుండా మనము పరలోక రాజ్యానికి వెళ్ళలేము. క్రీస్తు యొక్క స్వరూపాన్ని ధరించుకోవాల్సిన అవసరం ఉంది. అయితే ఎందుకు మనం రూపాన్ని కోల్పోయాము, ఎందుకు మహిమను కోల్పోయామంటే అపవాది ద్వారా, సాతానుని ద్వారా, మోసము వలన మనం ఏం చేస్తున్నామంటే ఆదాము హవ్వలు దేవుని యొక్క మహిమను కోల్పోయారు, దేవునితో సహవాసాన్ని కోల్పోయారు, దేవునికి నుండి వారికి ఎడబాటు వచ్చేసింది. అందుకని దేవుడు ముందుగానే చెప్పాడు, ఈ పండు తిను దినమున మీరు నిశ్చయముగా చచ్చెదరు. దేవుడు ఒకే ఆజ్ఞ ఇచ్చాడు వాళ్ళకి, ఈ పండు తినొద్దు, కానీ పండు తింటే నిశ్చయంగా చస్తారు. కాబట్టి నిశ్చయముగా చస్తారనేటువంటి మాట ఎంత కాన్ఫిడెంట్గా, ఎంత స్ట్రెస్ అంటే నొక్కి ఒక్కడి నుంచి చెప్పాడు ప్రభు దేవుడు. కానీ మానవుడు వినలేదు. ఈరోజు నీవు నేను కూడా అనేక సందర్భాలలో మనం ఏం చేస్తున్నామంటే దేవుని యొక్క వాక్యానికి అవిధేయులమైపోతున్నాము. దేవుని యొక్క మాటలు మన చెవులలో ప్రతిధ్వనిస్తున్నప్పటికీ కూడా మనం ఏం చేస్తున్నామంటే వాక్యాన్ని పెడచెవిన పెట్టేస్తున్నాం. వాక్యాన్ని అనుసరించి నడుచుకోవట్లేదు, మన బ్రతుకులు మార్చుకోవట్లేదు, ఇంకా పాపంలోనే, పాపపు ఆలోచనలు, పాపపు తలంపుల్లోనే మనం ఉంటూ ఉన్నాం. కాబట్టి ప్రియమైన దైవజనమా, అపవాది మోసం ఏంటంటే మనం బాగున్నాం కాబట్టి పరలోక రాజ్యానికి వెళ్తాం అనుకుంటున్నారు. బాప్తిసం తీసుకుంటే పరలోక రాజ్యానికి వెళ్ళిపోతుంది. కాదు, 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 మోసం, మోసం, మోసం. ప్రభు చెప్పాడు, నాశనమునకు పోవు ద్వారము వెడల్పుగా ఉంటుందంట, నిత్య జీవానికి పోయే మార్గం ఇరుగు అంట, దానిలో ప్రవేశించే వాళ్ళు కొందరేనంట. కాబట్టి ప్రియమైన దైవజనమా, ఈరోజు ఆదాము హవ్వలు ఏదైతే వారి యొక్క రూ వారి యొక్క స్వరూపాన్ని దేవుని యొక్క స్వరూపంలో మానవుడిని చేసుకుంటే ఆ యొక్క స్వరూపాన్ని, దేవుడిచ్చినటువంటి మహిమని, ఆ యొక్క గ్లోరీని పాపం ద్వారా పోగొట్టుకున్నాం, పాపం ద్వారా పోగొట్టుకున్నాం. అందుకని ద్వితీయోపదేశ కాండంలో అంటాడు, మీరు మీ దేవుడైన యెహోవాకు బిడ్డలు. నీవు నేను దేవుని యొక్క బిడ్డలం, మనం దేవుని యొక్క కుమారులం, దేవుని యొక్క కుమార్తెలం. అయితే యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయము నలభై నాలుగవ వచనంలో ఈ మాట మాట్లాడతాడు ప్రభు. యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయము నలభై నాలుగో వచనం, మీరు మీ తండ్రి యొక్క అపవాది సంబంధులు, మీ తండ్రి దురాశలు నెరవేర్చుకోరుచున్నారు. ఆది నుండి వాడు నరహంతకుడై ఉండి సత్యమందు నిలిచిన వాడు కాడు, వాని యందు సత్యమే లేదు. కాబట్టి ఈరోజు అపవాది సంబంధులు. అపవాది ఏం చేస్తున్నాడంటే మనల్ని వాడి వైపుకు లాక్కుంటున్నాడు, మోసం చేసి పాపంలో సులువుగా చిక్కులు పెట్టి పాపాలని తీసుకొని వచ్చి ముందుకు పెట్టినప్పుడు ఆ పాపానికి మనం లొంగిపోతూ ఉన్నాం. శరీరాశ, నేత్రాశ, జీవపుడంబము లోకములో ఉన్నదంతా కూడా. కాబట్టి లోకమును ప్రేమించొద్దు అంటున్నాడు దేవుడు, చెప్తూ ఉన్నాడు. కాబట్టి ప్రేమ దైవ సినిమా, ఈరోజు నీవు నేను దేవుని బిడ్డలుగా ఉండాల్సినటువంటి నీవు నేను అపవాది సంబంధులుగా, అపవాది బిడ్డలుగా అయిపోతూ ఉన్నాం. కాబట్టి ఈరోజు రూపాంతరమైనటువంటి అనుభవానికి క్రీస్తు యొక్క స్వరూపంలోనికి మనం మార్చబడాలి. క్రీస్తు యొక్క స్వరూపంలో ఒక ఉదాహరణ చెప్పిన ఉదాహరణ చెప్పాలనిపిస్తుంది. ఒక గొంగళి పురుగును చూసినప్పుడు గొంగళి పురుగు చూడటానికి అది పట్టుకోవడానికి మనం పట్టుకుంటామా? దాన్ని అసహించుకుంటాం. అది గొంగళి పురుగు వల్లంతా కూడా ఒక రకమైనటువంటి హెయిర్ వెంట్రుకలు ఉంటాయి. కాబట్టి అది దాన్ని పట్టుకోవడానికి కూడా మనం ఇష్టపడం. ఆ గొంగళి పురుగు ఏం చేస్తుందంటే చెట్ల మీద పాకుతుంది. గొంగళి పురుగు చెట్లు ఆకులు తింటుంది. గొంగళి పురుగు కనప చూడటానికి అసహ్యంగా ఉంటుంది. కాబట్టి ఈ యొక్క గొంగళి పురుగు ఎప్పుడైతే సీతాకోక చిలుకగా రూపాంతరం చెందుతుందో, ఎప్పుడైతే రూపాంతరం చెందుతుందో, ఆ రూపాంతరం చెందినప్పుడు దానికి రెక్కలు వస్తాయి. అంతకుముందు అది ప్రాగుతుంది, ఇప్పుడు రెక్కలతో ఎగురుతుంది. అంతకుముందు ఒక ప్రాంతమే, కానీ ఇప్పుడు చక్కగా వ్యవహరిస్తూ ఉంటుంది. అది గొంగళి పురుగుగా ఉన్నప్పుడు అసహ్యంగా కనపడుతుంది, పట్టుకో ఎవరు ఇష్టపడరు. కానీ సీతకోక చిలుకగా మాట్లా మారినప్పుడు కన్నులకు ఇంపుగా ఉంటుంది. అందరూ కూడా దాన్ని పట్టుకోవాలని ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఎంత చక్కగా కనపడుతుందో. అంతకుముందు అది ఆకులు తింటుంది. గొంగళి పురుగు ఉన్నప్పుడు ఆకులు తింటుంది. కానీ సీతాకోక చిలుకగా మార్చబడినప్పుడు అది మకరందాన్ని తీలుస్తుంది, మకరందాన్ని తింటుంది, పువ్వుల్లో ఉన్నటువంటి తేనెను తింటుంది. చూడండి, దాని యొక్క ఆహార్యం, దాని యొక్క ఆహారం, దాని యొక్క గుణాలు మారిపోయినాయి. గొంగళి పురుగు సీతకోక చిలుకగా మారినప్పుడు దాని యొక్క అందం వచ్చేసింది. కాబట్టి ఈరోజు ప్రేమ దైవజనమా, ఈరోజు మన పాపంలో మనల్ని బంధించి వేశాడు సాతానుడు. ఆ పాపంలో నుండి నిన్ను నన్ను విడిపించడానికి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు యొక్క లోకానికి శరీరధారిగా వచ్చి మనం ఆ పాపంలో నుండి విడిపించబడకుండా, ఆ యొక్క నిత్య మరణంలోనికి మనం వెళ్లకుండా, దేవునితో కోల్పోయినటువంటి సంబంధాన్ని, దేవునితో వచ్చినటువంటి ఆ యొక్క ఎడబాటును తీసివేయడానికి యేసుక్రీస్తు ప్రభువు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల క్రిందట ఈ యొక్క లోకానికి వచ్చాడు. మరలా ఆయన ఆయన చనిపోయి ఆయన మూడో దినమున మృత్యుంజయుడై తిరిగి లేచి ఆరోహణమై వెళ్ళి మరలా రాబోతున్నాడు. ఇదిగో ప్రకటన గ్రంథంలో చెప్తున్నాడు, ఇదిగో నేను త్వరగా వచ్చుచున్నానని మూడు సార్లు ప్రభు చెప్పాడు.
బైబిల్ గ్రంథంలో ఒక్కసారి చెప్తే చాలా గొప్ప, కానీ మూడు సార్లు ఎంత నొక్కి వక్కాణించి, ఇదిగో నేను త్వరగా వస్తున్నాను, ఇదిగో నేను త్వరగా వస్తున్నాను, ఇదిగో నేను త్వరగా వస్తున్నాను. కాబట్టి రోమా సంఘానికి, లేకపోతే ఈరోజు ఈ రాత్రి, ఈ యొక్క ఉదయకాలము, ఈ నూతన సంవత్సరంలో నీతో నాతో దేవుడు మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, మీరు ఈ లోక మర్యాదను అనుసరించొద్దు, ఉత్తమును అనుకూలము సంపూర్ణమై ఉన్న దేవుని చిత్తం ఏదో పరీక్షించి తెలుసుకొని మీ మనస్సు మారి నూతనమగాలి. ఈరోజు క్యాలెండర్లు మార్చుకోవడం మాత్రమే కాదు, లేకపోతే బట్టలు మార్చుకోవడం మాత్రమే కాదు, నూతన వస్త్రాలు కొనుక్కోవడం మాత్రమే కాదు, కానీ లేకపోతే ఈ లోకపరమైనటువంటి విషయాల్లో ఉండొద్దు, లేకపోతే చేయొద్దు అనట్లేదు, కానీ మనస్సులు మార్చుకోవాలి. మన మాటలు మారాలి, మన చూపులు మారాలి, మన తలంపులు మారాలి, మన క్రియలు మారాలి, మన ప్రవర్తన మారిపోవాలి. ప్రభువుకి ఇష్టమైనటువంటి ప్రవర్తనగా ఉండాలి. ఈరోజు అటువంటి భక్తులు మనకి ఆది కాండం మొదలుకొని ప్రకటన గ్రంథం వరకు ఎంతో మంది ఉన్నారు. ప్రభువుకి ఇష్టంగా మారినటువంటి వారు, ప్రభువుని సొంత రక్షకునిగా అంగీకరించి తమ జీవితాన్ని మార్చుకున్నవారు, తమ ఆలోచనలు మార్చుకున్నవారు, తమ పద్ధతులు మార్చుకున్నవారు, తమ పాపాన్ని మానుకున్నటువంటి వారు అనేకులు రక్షించబడి నిత్య జీవానికి వారసులు అయ్యారు. కాబట్టి ప్రియమైన దైవజనమ, ఈరోజు ఈ యొక్క నూతన సంవత్సరంలో దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు, నాతోనే మాట్లాడుతున్నాడు, మనందరితో మాట్లాడుతున్నాడు. మన మనస్సు మారి నూతన మగుట వలన మనం రూపాంతరం పొందాలి. క్రీస్తు యొక్క స్వరూపంలోనికి చేర్చబడాలి. క్రీస్తు యొక్క రూపంలోనికి మనం మార్చబడినప్పుడు మాత్రమే మనకు నిత్య జీవం ఉంటుంది. నిత్య జీవానికి వారసులం అవ్వాలంటే ఒకటే, మన హృదయంలో పాపాన్ని తీసివేసి మన హృదయంలో మన రక్షకుడైనటువంటి యేసుక్రీస్తుకు చోటియాలి. ఆయన ప్రభువు అని మనం కనుక నమ్మితే, ఆయన నా నీ కొరకు నా కొరకు కనుక ఆయన మన కొరకు చనిపోయాడు, మృత్యుంజయుడు, మూడో దినం తిరిగి లేచాడు, మరలా రాబోతున్నాడు అనేటువంటి విశ్వాసాన్ని నీ హృదయంలో నా హృదయంలో ఉంచుకొని ఆయన రాకడకు సిద్ధపడేటువంటి వారముగా మనమందరం ఉండాలని దేవుడు తెలియజేస్తున్నాడు. ఈ మాటలు ప్రభు దీవించును గాక. చిన్న ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ పాదములకు వందనాలు, మీకు స్తోత్రాలు తండ్రి. ఈ యొక్క నూతన సంవత్సరము తండ్రి ఎంతో వేగంగా రెండు వేల ఇరవై ఐదు గడిచిపోయింది. రెండు వేల ఇరవై ఆరులోకి ప్రవేశించాం. మా జీవితాల్లో వాగ్దానాలు తీసుకోవడం ఆశీర్వాదం కాదు, కానీ మా మనస్సు వారి నూతన ఒకటి వలన రూపాంతరం పొందాలని ప్రభు మీరు తెలియజేసిన శ్రేష్టమైన మాటను బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ, వినటువంటి వాక్యము మా హృదయాలు నీరుకట్టి ఫలింపు చేయమని, అనేకులు ఈ వాక్యం విని రూపాంతర అనుభవంలోనికి, క్రీస్తు యొక్క స్వరూపంలోనికి మార్చబడడానికి సహాయం చేయమని యేసునామములో అడుగుతున్నాము తండ్రి. Amen, amen. God bless you all. Good morning. Happy new year.